లేనప్పుడు మన రెడ్డప్పరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారిని, ఈ విధంగా కొంతమంది పెద్దలను అన్నమయ్య జిల్లా నూతన జిల్లాకు పెత్తందారులుగా వారి చేతికి పెత్తనం చలాయించారు. వారు కష్టకాలంలో పార్టీని ముందుండి మాలాంటి ఆర్జే వెంకటేశ్వర కావచ్చు, ఇలాంటి పెద్దల సహకారంతో జిల్లాలో అన్న పార్టీని నడుపుకుంటూ వచ్చారు. తదనంతరం అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అనే వ్యక్తిని పక్కన పెట్టేసి, రెడ్డప్పరెడ్డి గారి శ్రీనివాసరెడ్డిని ఈ జిల్లాకు రానికుండా వాళ్ళని పక్కన పెట్టేసి, గందరగోళ పరిస్థితుల మధ్య నూతనంగా ఈ జిల్లాకు ఒక మంత్రిని రాంప్రసాద్ రెడ్డి గారిని ఏర్పాటు చేశారు. అదేవిధంగా పార్టీ బలోపేతం కోసం పార్టీ నిర్ణయం ప్రకారము కొంతమంది నూతనంగా పార్టీలోకి చేర్చుకొని శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈ రోజు జిల్లాలో పెత్తనం జలాయిస్తున్నటువంటి ఏ మంత్రికి కానీ శాసనసభ్యునికి కానీ గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని కష్టకాలంలో ఖర్చు పెట్టి తెలుగుదేశం పార్టీని కష్టకాలంలో ముందుకు తీసుకోబోయినటువంటి కార్యకర్తల కష్ట నష్టాలు తెలిసినటువంటి మంత్రి కానీ శాసనసభ్యులు కానీ ఈ అన్నమయ్య జిల్లాలో ఏ ఒక్కరూ లేరు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచనల, ఆనాడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇష్టంగా పార్టీని ముందుకు నడిపించినటువంటి నాయకత్వం ఉండింది. ఈవేళ గందరగోళ పరిస్థితుల మధ్య కష్టకాలంలో జాతీయ అధ్యక్షులు వారు ఒక టీమును పెట్టారు. ఆ టీమును ఈ నియోజకవర్గాల నుండి పక్కన పెట్టారు, కొత్త టీమును పెట్టారు. ఈ కొత్త టీముకు పాత తరం కార్యకర్తల మనోవేదన తెలియటం లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఒకటే వినవిస్తున్నాం, తెలుగుదేశం పార్టీని ముఖ్యంగా ఈ రాయలసీమ జిల్లాల్లో రక్షించాల్సినటువంటి బాధ్యత మీ ముందుంది. లేదంటే కార్యకర్తలందరూ మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీకి దూరం అవుతారు. తద్వారా రేపు మీరు అధికారం కోల్పోవడం ఖాయం. ఇవంతా జరక్క మునిపే జాతీయ తెలుగుదేశం పార్టీ అధినేత మేల్కొని కష్టపడిన వాళ్ళకు.